అసలు పరిస్థితి చూస్తుంటే ఏ విధంగా ఉందంటే, రోజులు గడిచే కొద్దీ, ఎన్నికల నోటిఫికేషన్ దగ్గర పడే కొద్దీ అన్ని ప్రాంతాల్లో కూడా అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తిగా ఖాళీ అయ్యే పరిస్థితి. ఎందుకంటే వాడవాడలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండే నాయకులు, కార్యకర్తలు సైతం ప్రజల ఆకాంక్ష ఏదైతే ఉందో, రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ, జనసేన గెలవాలా, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలా, ఆంధ్ర రాష్ట్రంలో అభివృద్ధి కార్యక్రమాలు, మన బిడ్డలకు ఉద్యోగాలు, సంక్షేమ కార్యక్రమాలు, అద్భుతమైన ఒక మంచి రాజధాని, అన్ని రకాలుగా ఆంధ్రప్రదేశ్ ఉండాలంటే గత 5 ఏళ్లుగా అన్ని రకాల ఇబ్బందుల్లో ఉన్న ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తులో అగ్రగామిగా అభివృద్ధి చెందాలంటే అనుభవజ్ఞుడైన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలా అన్న భావన ప్రజల్లో ఆ మూల నుంచి మూల దాకా, ఆ జిల్లా ఈ జిల్లా తేడా లేదు, అన్ని జిల్లాల్లో కూడా ఉండే పరిస్థితి. నిన్నటి రోజు చంద్రబాబు గారి సభ నభూతో నా భవిష్యత్ అన్న రీతిలో ఆ రోడ్ షో, ఆ యొక్క వేలాది మంది జనం రోడ్ల మీదకు వచ్చి ఎర్రటి ఎండలో చంద్రబాబు గారికి అభివాదం చేసేదానికి, చంద్రబాబు గారిని చూసేదానికి, చంద్రబాబు గారికి మద్దతుగా నిలబడేదానికి వచ్చినటువంటి తీరు. ఈరోజు 1000 మందికి పైగా కార్యకర్తలతో ఆసిఫ్ బాషా గారి చేరిక. రూరల్ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జెండా పట్టేదానికి కార్యకర్త కూడా మిగలడు. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో నోటిఫికేషన్ వచ్చిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జెండా పట్టేదానికి కార్యకర్త కూడా మిగలడు. రూరల్ నియోజకవర్గం నలుమూలలా కూడా తెలుగుదేశం, జనసేన ఒక ప్రభంజనం వీస్తూ ఉంది. ఇది ఒక రూరలే కాదు, నెల్లూరు జిల్లానే కాదు, రాష్ట్రం అంతా ఒక ప్రభంజనం, జనసేన తెలుగుదేశం ప్రభంజనం. చంద్రబాబు గారు ముఖ్యమంత్రి కావాలా అన్న ఆకాంక్ష. 57% ఓట్లు, నేను పదే పదే చెప్తూ ఉంటా, మళ్ళీ మళ్ళీ కూడా చెప్తూ ఉన్నా, 57% ఓట్లు, 160 ఎమ్మెల్యే స్థానాలు, 20.